హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీకు తెలిసిందే కదా, మా ఇంట్లో అలాగే మా ఆడపడుచు వాళ్ళ ఇంట్లో మాల వేసుకున్నారు. ఇది మా ఆడబిడ్డ వాళ్ళ ఇంట్లో పూజ, పడి పూజ, అదే మెట్ల పూజ అండి. అక్కడ వీడియో తీశాను, చాలా బాగా చేశారు. మీకు ముందు ముందు ఇంకా వీడియో మంచిగా వినిపిస్తుంది, భజనతో ఒక వైబ్రేషన్ లాగా వస్తుంది. నాకు చాలా ఇష్టం. మిగతాదంతా చూసి ఎంజాయ్ చేయండి. ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప. మీరు ఇలానే నన్ను సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ ఒక్క ప్రతి ఒక్క సపోర్టు, ప్రతి ఒక్క లైక్, షేర్, అలాగే సబ్స్క్రైబ్ కూడా ప్లీజ్ అండి. మీరు ప్రతి ఒక్క సబ్స్క్రైబ్ నాకు చాలా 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 అవసరం. ఎందుకు అనంటే అందరికీ తెలిసిందే, ఏదో ఒక వీడియో పెట్టాలి అది అట్లా అని ఉంటుంది కదా మనకి. నాకైతే అట్లా కోరిక ఉంది. ఇన్ని రోజులు అలాంటిది ఏం లేకుండే, ఏదో ఒకటి చేయాలి ఏదో ఒకటి చేయాలని ఆశ. మీరు నన్ను సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you, thank you so much. నన్ను ఇలానే సపోర్ట్ చేయండి. ఇంకా వీడియో ఇంకా వీడియో ఉంది, స్కిప్ చేయకుండా చూసేయండి. Thank you, thank you so much.
అందులో
కానీ ఇంకా కానీ ఇంకా కానీ కానీ స్వామి
కర్పూరము అందులో
అది నూనె పిండా స్వామి బత్తికి
కర్పూరం పెట్టినా అయిపో.
దాని మధ్య దాన్ని పెట్టు అయిపో.
బయట ఒట్టి బయట
మంచిగా మంచిగా రెండు నిమిషాలు ఆపోయప్ప. ముంగట అంటుంది.
ఇట్లా ఇట్లా మంచిగా పట్టుకో.
ఇప్పుడు ఇంకా కిటికీలే అంతే.
అట్లా ఇట్లా ఒక సెకండ్ ఇట్లా పట్టుకో అంతే.
స్వామి ఒత్తులు సైడ్ చేస్తాను. ఆ స్వామి చేస్తాను.
అట్లా ఒక సెకండ్ అట్లా పట్టుకో.
అవి ఆ దుస్తులు లేవా మన కుటుంబంలో?
చిన్న.
చూపెట్టనే కదా అయిపోయి మంచిగా ఉంది. ఇవి చూపెట్టనే కదా.
పెట్టు పెట్టు మళ్ళీ ఇంకా రాలే. ఆ, ఆ, అక్కడ
ఆరుపు ఇక్కడ పెట్టేసి
ఇవాళ
ఎస్టీ రమ్మను.
కొబ్బరికాయలు ఇక్కడ ఉన్నాయి.
జై బోలో గణేష్ మహారాజ్ కే జై బోలో ఏకాదశ మహారాజ్ కే జై బోలో విఘ్నేష్ మహారాజ్ కే.
కొబ్బరికాయ అట్టుపండు తెచ్చుకోపో స్వామి ఒకటే.
ఇగో ఇక్కడ ఉన్నాయి.
అది
కూర్చోండి స్వామి, కూర్చోండి స్వామి.
నిలబడు అయ్యప్ప.
ఇగో స్వామి గట్టి అటుపండు.
విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయ సర్వ విఘ్నకోశాంతే అగజాన పద్మార్కం గజానన మానేశం అనేకదంతం భక్తానాం ఏకదంతం ఉపాస్మయే. జయ గురుమూర్తికి జై బోలో అష్టలక్ష్మి మాతాకి. కొబ్బరికాయ కొబ్బరికాయ
స్వామి కొబ్బరికాయ కొట్టు స్వామి.
స్వామి కొట్టు స్వామి, అమ్మ స్వామితో కొట్టు, అయ్యప్పకు స్వామితో కొట్టు.
కొట్టి ఒక రెండు పండ్లు పెట్టి మీకు అవుతుంది.
అమ్మ స్వామి నువ్వు కొట్టాను, మేము ఆయన స్వామితో కొట్టు.
ఓకే, అన్నం అక్షింతలే.
ఇక్కడ నుంచి అయ్యానా?
ఆ నుంచి పోను. ఆ కొబ్బరికాయ తీసుకో స్వామి,
కొబ్బరికాయ కొట్టు స్వామి.
నువ్వు స్వామి కొబ్బరికాయ కొట్టు,
రాయి కింద పెట్టేసి
ఈ చెంబు అట్లా పెట్టు.
నువ్వు అక్షింతలే, అన్ని అక్షింతలే.
ఆ రాయి కూడా ఇచ్చేసి స్వామి.
ఎవరు లక్ష్మీ ఆతక
రాయిడి
లక్ష్మీమాత లక్ష్మీ క్షీర
ఇక రాయిడి.
స్వామి చలి చిన్న ఏ అంతే
సముద్రాయనం శ్రీరంగదామేశ్వరం దాసిభూత సమస్త దేవాలయం లోకైక దీపాపురం శ్రీమంగ కష్ట విభ బ్రహ్మంద గంగధరం తందే లోక కుడేము సరస్వతి వందే ముకుంద ప్రియం.
మన కుటీరం కాదు. ఏ మంచి
నమస్తే మామాయ శ్రీ బిడ్డ సురభూష శంకర మహాలక్ష్మి నమస్తే. నమస్తే గరుడ డోలే డోల సూరి భయంకరి సర్వపాప దేవి మహాలక్ష్మి నమస్తే. సర్వజ్ఞ సర్వవృత్తి సర్వదృష్టి భయంకరి సర్వ దుఃఖ హరి దేవి మహాలక్ష్మి నమస్తుతే.
చక్కెర చక్కెర స్వామి కుడకలలో చక్కెర చక్కెర కూడా ఉంది.
సిద్ధి బుద్ధి ప్రదాదేవి భుక్తి ముక్తి ప్రదాని మంత్రమూర్తి సదాదేవి మహాలక్ష్మి నమస్తుతే.
కుడకలలో చక్కెర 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 కింద కింద పెట్టేసి
ఆద్యంతర దేవి ఆదిశక్తి పరమేశ్వరి యోగాగ్నే యోగ సంబుదే మహాలక్ష్మి
కుడకలలో వేయి స్వామి. ఓకేనా?
చక్కెర
నమస్తుతే. స్థూల సూక్ష్మ మహోదరి మహాశక్తి మహోదరి అకుందరే తుష ధవల
కింద ఉన్నారు సార్.
అదే అదే
యావృత యా వినావరండ మండికర యాయుష పద్మాసన యాభరమిత శంకర ప్రభుత్వ పూజిత సామపంతు సర్వతి భగవతి నిశేష
ఇంకా తీసుకో స్వామి, అక్షంతలు తీసుకో.
స్వామి
జయ శంకర్ భగవానికి. ఓం త్రయంబకం యజమాయ సుగంధి పుష్టివర్ధన ఊరనగ బంధన ముక్షయ మామృత. జయ విష్ణుమూర్తికి. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగన సదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగి వృద్ధానగమ్యం వందే విష్ణు భవయారం సర్వలోకైకనాథం. జయ సుబ్రహ్మణ్య స్వామికి. ఓంకార రూపం ఫణిరాజవేషం ఫలనిమలవాసం శ్రీ స్వామినాథం శ్రీదేవదేవం శ్రీవల్లినాథం శ్రీ సుబ్రహ్మణ్యం మనసా స్మరామి. శ్రీ సుబ్రహ్మణ్యం శిరసా నమామి. జయ బోల పవన్ సుత హనుమాన్ కి, జై బోల వీరాంజనేయ స్వామికి, జై బోల అభయాంజనేయ స్వామికి, జై బోల పంచముఖ హనుమాన్ కి, జై బోల కొండగట్టు హనుమాన్ కి. మనోజవం మారుతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతం వరిష్టం వాతాత్మజం వానరముఖ్యం శ్రీరామదూతం మనసా స్మరామి. శ్రీరామదూతం శిరసా నమామి. ఓం శ్రీ స్వామి స్వామి స్వామి. కొబ్బరికాయ
కుంకుమ అటే వచ్చింది.
అటే ఉన్నాయి స్వామి.
చక్కెర కూడా నువ్వే స్వామి, కన్నస్వామితో వేయించు.
అయ్యప్ప కాడ పెట్టు.
కింద కొంచెం కింద పెట్టు, మరి మొత్తం మీద పెట్టినట్టు పెట్టకు స్వామి.
కింద పెట్టాను. ఇటు తిప్పు.
దీపం చూసుకోండి.
ఆ దీపం నెయ్యి దీపం చూసుకో, నెయ్యి దీపం పోవద్దు.
అది కూడా పెట్టు.
గౌరవ ఇటు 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 లక్కీ స్వామి నువ్వు తీసుకో. ఇప్పుడు నువ్వు తీసిన కాడ పెట్టు. అటు ఒకటి ఇటు ఒకటి పెట్టు కొంచెం.
చక్కెర
కదిలే కదిలేకుండా పెట్టు. చక్కెర
పాడు.
గుణ గుణ రామయ్య
చక్కెర
గుణ గుణ వాడు స్వామి అత్త రాదా నోటికి.
పండు రాళ్ళ
గుణ గుణ కనిపోయా అదే నాకు నోరు పోతుంది.
నువ్వు వాడు స్వామి. ఏం కాదు, మేము అందరం కలిసి కొట్టు చిన్నగా పడ్డారు.
వాడే
వాడు ఒక పాట నువ్వు.
రావు నేను కొట్టితే నీకు కావాలి కానీ ఫోన్ నీకు అన్ని.
దేవుడు గణేష్ మహారాజ్ కే.
దీపం.
ఆర్కెస్ట్రా నేతాజీ ఆర్కెస్ట్రా.
నైవేద్యం. వాడి
వక్రతుండ మహారాజుకి. గుణ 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 రావయో గజ్జల మా గణపయ. గుణ గుణ రావయో గజ్జల మా గణపయ. గుణ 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 రావయో గజ్జల మా గణపయ. ఎక్కున వేలేసినము స్నానాలే చేసినమట. ఎక్కునే లేచినం స్నానాలే చేసినాం. ఎక్కువ కనీకయా గజ్జల మా గణపయ. మధుర మీనాక్షి విశేశ్వరం రామ అన్ని నువ్వమ్మ, నీ కరుణే చాలమ్మా. అమ్మవు నీవని తల్లివి నీవని నిన్ను కొలిచేమమ్మ, అమ్మ నిన్ను కొలిచేమమ్మ.
ఓర్గలు భద్రకాళి ఓర్గలు భద్రకాళి అన్ని నిన్నే తలిచేమమ్మ అమ్మ మమ్మ కాపాడమ్మా.
కొబ్బరికాయ తీసుకున్నారా?
జగదంబే మాతాకి, భద్రకాళి మాతాకి.
అక్కడ గిన్నెలు పోతావారా?
అమ్మో ఆదుకోరా. గట్టుల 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 వెలిసిండే గట్టుల వెలిసిండే.
కొబ్బరికాయ.
కలిసి ఉన్నదే శబరిమల, కలిసి ఉన్నదే శబరిమల. శరణమయ్యప్ప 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 స్వామియే. అదిగది ఉన్నమల. శరణమయ్యప్ప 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 స్వామియే.
ఉన్నదో యాది లేదో స్వామి దయ ఉన్నదో దయ లేదో, యాదున్నదో యాది లేదో స్వామి దయ ఉన్నదో దయ లేదో, యాదున్నదో యాది లేదో స్వామి దయ ఉన్నదో దయ లేదో, యాదున్నదో యాది లేదో స్వామి దయ ఉన్నదో దయ లేదో. మురుగనికి తమ్మివే గణపతికి సోదరుడే, మురుగనికి తమ్మివే గణపతికి సోదరుడే, మురుగనికి తమ్మివే గణపతికి సోదరుడే, మురుగనికి తమ్మివే గణపతికి సోదరుడే. నీ మాల వేశాము అయ్యప్ప, నిన్ను మేము చూసాము. యాదున్నదో యాది లేదో స్వామి దయ ఉన్నదో దయ లేదో, యాదున్నదో యాది లేదో స్వామి దయ ఉన్నదో దయ లేదో. పొద్దు పొద్దున లేచి చుక్క పొద్దున లేచి పొద్దు పొద్దున లేచి చుక్క పొద్దున లేచి కన్నీటి సాలవాడి నల్ల బట్టలేసుకొని, కన్నీటి సాలవాడి నల్ల బట్టలేసుకొని, పొద్దు పొద్దున లేచి చుక్క పొద్దున లేచి చన్నీటి సాలవాడి నల్ల బట్టలేసుకొని, నీ మాల వేశాము నిన్ను మేము చూసాము. కార్తీక మాతాన కంట బంధు మేమంతా, కార్తీక మాతాన కంట బంధు.
ఒకసారి ఆరు గంటలకు ఒకసారా? స్వామి శరణం అయ్యన్ శరణం అయ్యప్ప శరణం శరణ పునయ్యప్ప. స్వామి శరణం అయ్యన్ శరణం అయ్యప్ప శరణం శరణ పునయ్యప్ప. ఒకటో మెట్టు శరణ పొన్నయ్యప్ప, రెండవ మెట్టు శరణ పొన్నయ్యప్ప, మూడో మెట్టు శరణ పొన్నయ్యప్ప స్వామి శరణం అయ్యన్ శరణం అయ్యప్ప శరణం శరణ పొన్నయ్యప్ప. నాలుగో మెట్టు శరణ పొన్నయ్యప్ప, ఐదో మెట్టు శరణ పొన్నయ్యప్ప, ఆరో మెట్టు శరణ పొన్నయ్యప్ప. స్వామి శరణం అయ్యన్ శరణం అయ్యప్ప శరణం శరణ పొన్నయ్యప్ప. ఏడో మెట్టు శరణ పొన్నయ్యప్ప, ఎనిమిదో మెట్టు శరణ పొన్నయ్యప్ప, తొమ్మిదో మెట్టు శరణ పొన్నయ్యప్ప. స్వామి శరణం అయ్యన్ శరణం. మెట్టు శరణ పొన్నయ్యప్ప, పదకొండో మెట్టు శరణ పొన్నయ్యప్ప. స్వామి శరణం అయ్యన్ శరణం అయ్యప్ప శరణం శరణ పొన్నయ్యప్ప. పదమూడో మెట్టు శరణ పొన్నయ్యప్ప, పన్నెండో మెట్టు శరణ పొన్నయ్యప్ప, పదిహేనో మెట్టు శరణ పొన్నయ్యప్ప. స్వామి శరణం అయ్యన్ శరణం అయ్యప్ప శరణం శరణ పొన్నయ్యప్ప. పదహారో మెట్టు శరణ పొన్నయ్యప్ప, పదిహేడో మెట్టు శరణ పొన్నయ్యప్ప, పదునెట్టాంబడి శరణ పొన్నయ్యప్ప. స్వామి పొన్నయ్యప్ప అయ్యనే పొన్నయ్యప్ప స్వామియే శరణం శరణ పొన్నయ్యప్ప. జ్యోతి స్వరూప శరణ పొన్నయ్యప్ప స్వామి.